నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ప్రముఖ జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్త గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడతాం. మురళి గారు నమస్కారం అండి.
మహాదేవ శ్రీమాత్రే నమః.
మురళి గారు, ఆ జాతకం అనేది ఖచ్చితంగా ఎవరి జీవితంలోనైనా మేజర్ రోల్ ని ప్లే చేస్తుంది.
హండ్రెడ్ పర్సెంట్
నవగ్రహాలు నవగ్రహాలు వాటి ఆ మన కర్మని ఆధారం చేసుకుని ఖచ్చితంగా వాటి ఫలితాలను ఇచ్చేయటం అనేది చేసేస్తాయి కదండి. అయితే ఏదో నవగ్రహాలకి శాంతులు చేయించేసాం, పూజలు చేయించేసాం, లేకపోతే నిత్యం మనం పూజలు చేసేస్తున్నాం, నవగ్రహాలు మనకి అనుకూలంగా ఉండాలి, లేకపోతే దైవానుగ్రహం చాలా పరిపూర్ణంగా ఉండాలని అనుకుంటూ ఉంటాం. కానీ అది చేసేస్తూ ఉంటాం, ఆ ప్లస్ చేసేస్తాం, మైనస్ చేసేస్తూ బ్యాలెన్స్ అయిపోతుంటది, మనకేమో రిజల్ట్స్ రాకుండా పోతాయి.
మైనస్ చేసేస్తారు.
ఈ మైనస్ చేసే విధానంలో నిత్య దైనందిన జీవితంలో రకరకాల తప్పులు ఖచ్చితంగా చేస్తూ ఉంటాం కదా.
అవును,
మరి ఆ తప్పులు నవగ్రహాలకి ఏవి రిలేట్ అయి ఉన్నాయి, ఏ తప్పులు చేయటం అనేది ఖచ్చితంగా మనం మానుకోవాలి. ఒకసారి మీ ద్వారా నేను తెలుసుకోవాలనుకుంటున్నానండి.
తప్పకుండా అమ్మా. చాలా అద్భుతమైనటువంటి ఎపిసోడ్ ఇది. ఎందుకు అంటే కొన్ని కొన్ని చిన్న చిన్న మిస్టేక్సే మనం తెలియక చేయడం మూలకంగా, ఇప్పుడు ఈరోజు నేను దేవాలయానికి వెళ్ళాను, ఈశ్వరునికి అభిషేకం చేసుకున్నాను, దానివల్ల నాకు ఎంతో కొంత ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది, లేదా నా యొక్క ఆరా క్లీన్ అయిపోవడం కానీ, లేదా నేను చేసుకునేటువంటి మెడిటేషన్ వల్ల కానీ ఇది జరుగుతుంది.
యా
బట్ మరలా నేను ఏం చేస్తాను, నేను వచ్చేసి ఏదో నాకు తెలియకుండా చేతి గోర్లు కొరుక్కోవడం కానీ ఉదాహరణకు ఇలా చేస్తూ ఉన్నా, నాకు ఇది ఒక బ్యాడ్ హ్యాబిట్ అనుకున్నాను. దీనివల్ల ఏం జరుగుతుంది అనేది ఈ యొక్క వీడియోలో చూద్దాం.
షూర్.
అదేవిధంగా శుభ్రత లేకుండా, రోజు స్నానం చేయకుండా ఏ విధమైనటువంటి ఇబ్బందులు జరుగుతాయి?
బా స్నానం చేయకుండా అసలు ఉండగలరా?
ఎస్ చెప్తున్నా, ఉంటారు, ఎందుకు ఉంటారు తల్లి, అయ్యో హండ్రెడ్ పర్సెంట్ ఉంటారు.
బా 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 బా.
ఇక కొందరు బెడ్ మీద కూర్చొని భోజనం చేయడం కానీ, టిఫిన్ చేయడం కానీ, కాఫీ టీలు తాగడం కానీ ఇలాంటివి కూడా చేసేటువంటి పరిస్థితి.
బెడ్ అంటే టాపిక్ వచ్చింది కాబట్టి అడుగుతున్నా, అదేదో బెడ్రూమ్ లో ఉండేదే కాదు, దివాన్ కాట్స్ లో మీద కూడా పడుకుంటూ ఉంటారు, దాన్ని బెడ్ కింద చేసుకుంటారు.
ఖచ్చితంగా
ఆ దివాన్ కాట్స్ హాల్లో ఉంటాయి, టీవీ చూసుకుంటూ మనం తింటూ పడుకోవచ్చు అని. సో ఇప్పుడు మీరు చెప్పేది ఈ దివాన్ కాట్ మీద కూడా కూర్చుని తినకూడదు కదా అప్పుడు?
హండ్రెడ్ పర్సెంట్ ఏదైనా పడుకునేటువంటిది అది అంతే.
యా
ఇక్కడ విన్నరా, చైర్ వేరు, ఇందులో ఆరాం చైరు వేరు, పెద్ద సోఫా వేరు, అన్నీ ఒకటే కదా, కూర్చునేటివే కదా.
అలా
కనుక బెడ్ బెడ్ అది
ఇక దివాన్ కాట్ని కూడా మనం బెడ్ బెడ్ కింద అనుకోవాలి.
అంతే. కనుక కొన్ని ఇప్పుడు కొన్ని వస్తు కొన్ని చేయకూడని పనులు. ఇక మరొకటి ఏమిటి, కొందరు క్రిటిసిజంగా వ్యంగ్యంగా మాట్లాడుతుంటారు, కోపం వస్తే బూతులే.
అండబూతలు.
దీనివల్ల మరి ఎవరు నీచబడుతూ ఉంటారు నవగ్రహాల్లో, మీకు ఏమిటి వచ్చేటువంటి రిజల్ట్ అనేది క్లియర్గా ఈ యొక్క వీడియోలో చూద్దాం.
షూర్.
ముందుగా ఎవరైతే సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేస్తారో, సూర్యోదయం తర్వాత నిద్రలేస్తారో, three thirty to four thirty five o'clock ఈ టైంలో నిద్రలేస్తే ఈ ఎనర్జీ లెవెల్స్ ఆఫ్టర్ సూర్యోదయం తర్వాత నిద్రలేస్తే ఉండేటువంటి ఎనర్జీ ఎంతో లేజినెస్గానే ఉంటుంది ఆ రోజు మొత్తము కూడా. తరచూ ఇక నాకు చేతన అవటం లేదు, శరీరం ఎందుకో బద్దకస్తంగానే ఉంటుంది అని తరచూ పడుకొని ఉండడము, ఫోన్ ఒత్తుకోవడము, టీవీ చూడడము, పడుకొని ఇంతే. ఇక ఈ విధంగా ఉండడం వల్ల సూర్యుని యొక్క ఎనర్జీ అనేటువంటిది మీరు మిస్ అయిపోతారు. జాతకములో మీకు సూర్యుడు ఉచ్చ పొందినా కూడా, అద్భుతంగా ఉన్నా కూడా, మేషంలో ఉన్నప్పటికీ మీకు రిజల్ట్ ఇవ్వలేడు. మీ జాతకంలో మీకు గవర్నమెంట్ రిలేటెడ్ జాబ్ వచ్చే యోగం ఉంది. మీరు ఇంట్లో ఉండేటువంటి పెద్దవారిని కానీ లైక్ సూర్యోదయం కంటే ముందే నిద్ర లేవకుండా ఉండడం కానీ, సూర్యోదయం అయిన తర్వాత నిద్ర లేవడం కానీ, ఇలాంటి పనులు చేయడం వల్ల, లేట్గా నిద్ర లేవడము, పెద్దలను తిట్టడం వల్ల సూర్యుని నుంచి వచ్చేటువంటి ఆ యొక్క ఎనర్జీ అనేటువంటిది లాస్ అవుతుంది, సూర్యుడు నీచబడుతుంది. ఇదైతే గమనించుకోండి. ఈ యొక్క సూర్యుడు మనం మీకు రెండో స్థానంలో ఉంటే అది ధనస్థానము కనుక ధనము అనేది హరించుతుంది, డబ్బు అధిక మొత్తంలో ఖర్చు అవుతుంది.
ఓ
ఈ విధంగా చేస్తే, లేటుగా నిద్రలేస్తే, పెద్దలను తిట్టడం వల్ల, గవర్నమెంట్ అధికారులతో విలువ లేకుండా మాట్లాడినా, ఇంకా కొన్ని ఉంటవి.
ఓకే.
ఉదాహరణ రెండు మూడో చెప్తున్నా, అన్నీ చెప్తే
పోలీసులను అయితే జనరల్ గా అందరు తిడుతూ ఉంటారు, మన అట్లా అట్లా తిట్టడం కరెక్ట్ కాదు.
అవును కాదు, కుజుడు కదా పోలీసు అంటేనే శని కుజుడు ఇద్దరు, ఆ ఇద్దరు స్పాయిల్ అవుతారు.
కుజుడు వాళ్ళిద్దరు కూడా స్పాయిల్ అవుతారు మనకి. ఎందుకు మనకి వాళ్ళని తిట్టి
ఆ కనుక ఈ విధమైనటువంటి ఇప్పుడు గవర్నమెంట్ రిలేటెడ్ అంటే ఇప్పుడు మనకు ఒక బ్యాంకుకు వెళ్ళినా క్యూ ఉంటుంది అక్కడ, మనం ఏం చేయలేము. వారి పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినా కూడా క్యూ ఉంటుంది, మనం ఏం చేయలేం కదా అక్కడ.
వాళ్ళని కూడా తిట్టకూడదు.
మరి నేను గంట సేపు అయింది వచ్చి, నేను రెండు గంటలు అయింది వచ్చి అంటే ఎవరేం చేస్తారు అక్కడ? వారి యొక్క పాలసీ అట్లున్నది, మనం ఏం చేయలేము అక్కడ. కనుక గవర్నమెంట్ అధికారులను తిట్టుకున్న ఈ విధమైనటువంటి పరిస్థితులలో సూర్యుడు అనేటువంటి వాడు మీ జాతకంలో నీచపడి మీకు తీవ్రమైనటువంటి ఇబ్బందులు తీసుకొని వస్తాడు.
ఈ విషయాలు మార్చుకోవాలి.
ఇది గుర్తుంచుకోండి.
రైట్.
ఆ తీవ్రమైన ఇబ్బందులు అంటే మామూలు ఇబ్బందులు కాదు, మంచి టాప్ పొజిషన్లో డౌన్ఫాల్ అయిపోవడం.
రెండవది, రోజు స్నానం చేయకున్నా, అదేవిధంగా ఇంట్లో శుభ్రతగా ఉండకున్నా, మీ పిల్లలను మీరు శుభ్రంగా ఉంచకున్నా తల్లిదండ్రులు ఇది గుర్తుంచుకోండి. చిన్న పిల్లలు వారికి తెలియదు, చీమిడి గారుతూ ఉండడము లేదా చిరిగిపోయిన వస్త్రాలు వేసుకోవడము, ఇంటి మీద వదిలేస్తారు కొందరు పిల్లలు నిజంగా వారిని పాపం రోడ్డు మీద ఎటువాడు అట్టే ఉంటారు, ఆ మట్టి తీసుకుంటారు, ఆ చేతులు చక్కగా ఉండవు ఈ పిల్లలు. వాళ్ళని చూస్తే బాధ అనిపిస్తుంది, తల్లిదండ్రులను ఎంత తిట్టబుద్ధి అవుతుంది. ఏం చేస్తారు?
నీట్గా.
కనుక మీ పిల్లలను మీరు ఎప్పటికప్పుడు శుభ్రంగా చూసుకోవాలి, వారికి ఒక వయసు వచ్చేదాకా. అదేవిధంగా మీరు శుభ్రంగా ఉండాలి, మీ ఇల్లు శుభ్రంగా ఉంచాలి. దీనివల్ల చంద్రుడు మీకు ఎక్సలెంట్గా కూడా రిజల్ట్ ఇస్తాడు. మీ జాతకంలో చంద్రుడు నీచపడాడు. ఇక్కడ చంద్రుడు ఏమిటి? మన కారకుడు, ఇంటికి కారకుడు. ఆగమాగం అవుతూ ఉంటారు కొందరు. చంద్రుడు సరిగ్గా లేకుంటేనే ఆ విధమైన పరిస్థితి ఉంటుంది.
రైట్.
కనుక ఇంకా చాలా ఉంటవి. డబ్బుకు కూడా చంద్రుడే.
అవును
ఒక లక్ష రూపాయలు చూడగానే అబ్బా అనిపిస్తుంది మనకు, అవునా కాదా?
అవును అవును.
ఇది ఒకటి గమనించుకొని. ఇంకా వంద కారకాలు ఉన్నాయి ఇక్కడ, కేవలం రెండు మూడు మాత్రమే చెప్తున్నాను. ఇక ఇంకొకటి ఇందాక మనం చెప్పుకున్నాం, చేతి గోర్లు కొరకడము. కుజుడు నీచబడతాడు. కుజుడు ఏమిటి మనకిచ్చేది? ఒక భార్య లేదా ఒక భర్త, అదేవిధంగా ఒక ల్యాండ్, అదేవిధంగా మనకు ఒక ఎదుటి వ్యక్తితో మనకు ఉండేటువంటి పరిస్థితి. అంటే మా మీ జాతకంలో కుజుడు ఎక్కడున్నాడు?
పిల్లలు.
మీ జాతకంలో పన్నెండులో కుజుడు ఉంటే గోర్లు కొరుక్కుంటూనే ఉండాలి మీరు. ఇక ఇక కడుపు ఖర్చే.
అమ్మ బాబు.
కనుక ఇట్లా చూసుకోండి, గోర్లు కొనకూడదు, బూతులు మాట్లాడకూడదు. భార్యపై భర్త కానీ, భర్తపై భార్య కానీ, లేదా మీ కింద పనిచేసేటువంటి వర్కర్స్తో అయినా ఏనా కొడుక అంటూ ఉంటారు కొందరు. ఏంద్రా వస్తున్నవారా అంటారు, ఎంత లేటరా, ఎందుకు, వాడు మనిషే కదా. మీ ప మీతో పనిచేసేటువంటి వారితో కానీ, మీ కింద పనిచేసేటువంటి వారితో కానీ, యజమానులు కానీ ఎవరైనా కూడా బూతులు మాట్లాడకూడదు. బూతులు మాట్లాడితే బుధుడు నీచపడతాడు. నీచపడడం వల్ల మీ వ్యాపారం అనేటువంటిది మందగిస్తుంది, గుర్తుంచుకోండి. ఇక ఇది చెప్పేది సిల్లి అనుకోవచ్చు, కానీ సీరియస్గా తీసుకోండి. గురువారం రోజు బట్టలు ఉతకకూడదు. ఏనరా, ఇవాళ రేపు కొన్ని ఏళ్ళ నుంచి ఉండేటువంటి వారు కూడా వారికి బిజినెస్ లేక వారిని ఎవరు దేక్తలేరు అని చెప్పి ఇవాళ రేపు గురువుల మీద పడి ఏడ్చేటువంటి వారు చాలామంది ఉన్నారు. హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క గురువారం బట్టలు ఉతకద్దా అని చెప్పి గురువారం బట్టలు ఉతికేటువంటి వీడియోలు కూడా పెట్టేవారు కూడా ఉన్నారు.
యా.
కనుక అది ఎవరిష్టం వారిది. సోషల్ మీడియాలో ఎవడు ఎంత గట్టిగా నిలబడితే వారే ఇక్కడ పై చేయి అనేది ఆ గుర్తుంచుకోండి.
ఫోన్లో ఆ రోజుని చూపించి బట్టలు ఉతుకుతారేమో.
కనుక తప్పకుండా గురువారం రోజు బట్టలు ఉతికితే మనకు గురువు మీ జాతకంలో నీచపడతాడు. గురువును ఒకవేళ మీ జాతకంలో ఎనిమిదవ స్థానంలో ఉన్నాడు అనుకుందాము, ఇంకా ఎక్కువగా కష్టాలు రావడం కానీ, శరీరం లేజినెస్గా ఉండడం కానీ, అదేవిధంగా కొంత మనకు ఆరులో ఉంటే అవమానాలు జరిగే ఛాన్సెస్ ఇలాంటివి ఉంటవి. సో గురువును కాపాడుకోండి. సో గురువారం రోజు బట్టలు ఉతకకుండా ఉండే ప్రయత్నం చేయండి. ఇక ఈ బెడ్ మీద భోజనం చేస్తే శుక్రుడు అనేటువంటి గ్రహం నీచపడుతుంది. భార్యాభర్తలకు కొంత అన్యోన్యమైనటువంటి ఉండకుండా ఉండి గొడవలు జరిగేటువంటి ఛాన్సెస్ అధికంగా ఉండే పరిస్థితి ఉంటుంది. శుక్రుడు అంటేనే లగ్జరీ లైఫ్ కనుక ఇవాళ నువ్వు నీ సుఖం కోసం కానీ లేదా మరొకటి కోసం కానీ బెడ్ మీద ఏం దిగాలి అని చెప్పి బెడ్ మీద కూర్చొని తిన్నావు. దీనివల్ల రేపటి కాలంలో నీ నీకు ఏదైతే శుక్రుడు ఇవ్వాలి అని అనుకున్నాడో అది బ్యాక్ తీసేసుకుంటాడు, ఇవ్వడు. ఫలానా వ్యక్తికి ఈ సమయంలో కారు ఇవ్వాలి, వీనికి శుక్రుడు బాగుంది నేను ఇవ్వాలి, నా నా దశ వచ్చినప్పుడు కానీ నా నా అంతర్దశ వచ్చినప్పుడు కానీ తప్పకుండా ఈ ఆ పిల్లవానికి కానీ ఈ అమ్మాయికి కానీ నేను మంచి అబ్బాయిని ఇస్తాను, లేదా మంచి బంగారం ఇస్తాను, మంచి ఇల్లు ఇస్తాను, మంచి విల్లా ఇచ్చేటువంటి హోదాను రాబోయే మంచిని మనం దూరం చేసుకున్న వారిని అవుతాం.
యా,
ఇది గుర్తుంచుకోండి. మరొకటి, కొందరు కాళ్ళు ఊపుతూ ఉంటారు పదే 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 కాళ్ళు ఊపడం, కాళ్ళు మీద కాలు వేసుకుని ఏరా బాగున్నారా అన్న చూపిస్తున్నాను కానీ కనబడదు ఇక్కడ.
కాళ్ళు ఊపడం.
ఈ కాలు ఊపడం కానీ, ఈ ప్రతి ప్రతిదీ మన అదే ఇక ఇట్లా కాలు ఊపుకుంటూ మాట్లాడడం, ఇది దీనివల్ల మీ జాతకంలో ఉండేటువంటి శని అనేటువంటి గ్రహము నీచబడుతుంది. దీనివల్ల వృత్తిపరమైనటువంటి ఇబ్బందులు అధికంగా ఉంటాయి, కొంత హెల్త్ ఇష్యూస్ అధికంగా ఉంటాయి ఇంట్లో ఎవరికైనా శని నీచబడుతుంది
చాలా అసహ్యకరంగా ఉంటుంది అట్లా ఊపటం.
కనుక దయచేసి కాళ్ళు ఊపకూడదు. ఇక మరొకటి హైలైట్ విషయం ఏమిటి అంటే ఇంట్లో పవర్, కరెంటు ఎవరైతే వేస్ట్ చేస్తూ ఉంటారో ఇది ఇది గమనించుకోండి. ఇది నేను ముఖ్యంగా చెప్తున్నాను. ఇంట్లో పవర్ను మీరు మీకు అవసరం ఉన్నంతనే యూజ్ చేసుకోండి.
ఇట్లా ఇట్లా ఆర్పేయటం. ఒకవేళ ఆ రూమ్ లో లేం మనం, చక్కగా లైట్లు ఆపేయాలి.
లేము కొందరు ఫ్యాన్ తిరుగుతూనే ఉంటుంది, మరి మరొకటి ఆ ఉంటుంది, ఫ్యాన్ వేసి తాళం వేసి బయటికి వెళ్ళిపోతారు, ఉండనీతి బట్టలాడతాయని.
ఆ టీవీ మోగుతూనే ఉంటది.
సరే అది వేరే విషయము, ఇక వర్షాకాలం బట్టలాడతలేవంటే కనుక కరెంటును వృధా చేస్తే మీకు రాహువు మీ జాతకంలో నీచబడతాడు.
ఓ
రాహువు మీకు ఇచ్చేటువంటి రాహుకేతువే ఎక్సలెంట్. సో ఆ రాహువు ఇచ్చేటువంటి పీ రిజల్ట్ ఏదైతే ఉంటుందో అది కొంత మైనస్ జరిగేటువంటి ఛాన్సెస్ ఉంటుంది, అది గమనించుకోండి. అన్నింటికంటే మనకు రోజు కనబడేటువంటి జంతువులు, మనకు రోజు తారసపడేటువంటి పిల్లులు కానీ, ఈ యొక్క కుక్కలు కానీ, ఆవులు కానీ జంతువులను హింసించరాదు.
యా,
జంతువులను ఎవరైతే హింసిస్తారో కేతువు యొక్క ఎనర్జీ అనేటువంటిది మైనస్ అవుతుంది జాతకంలో. కేతువు మీకు ఎక్సలెంట్గా ఉన్నాడు అనుకుందాం, సూపర్గా ఆ యొక్క వృశ్చికంలో కేతువు కేతువు ఉచ్చ పొందుతాడు, రాహువు వచ్చేసి వృషభంలో ఉచ్చ పొందుతాడు. ఇక్కడ ఎవరైతే కరెంటును వేస్టేజ్ చేస్తారో రాహువు నుండి ఎనర్జీ మనకు మైనస్ అవుతుంది. ఎవరైతే కుక్కలను కొట్టినా లేదా ఈ యొక్క పిల్లులను కొట్టినా వీరికి కొంత మైనస్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంది. కనుక ఇవి మీరు చూసుకొని చండీ హోమం చేసిన రోజు కుక్కను కొట్టినా కూడా ఫలితం రాదు. చండీ హోమం జరిపించామని చెప్పి ఏదైనా కుక్కను కొట్టినా లేదా, కనుక అది గుర్తుంచుకోండి.
అంతే కదా, పోయింది.
అంటే దేని దేని ఆ రీజన్ ఉండదు.
కొడతారండి, అసలు ఏమి రీజన్ ఉండదు.
నేను చూస్తూ ఉన్నాను తల్లి, ఒక ముగ్గురు బండి మీద యువకులు వెళుతూ గోమాతను ఎంత గట్టిగా కొట్టారు అంటే అంత గట్టిగా కొట్టారు.
సన్నాసులు. బా, ఏం దరిద్రమైన పెంపకం అండి.
ఊరికే వట్టిగానే అది పాప అటు వెళ్తుంది, దాన్ని వాడు ఎంత గట్టిగా కొట్టినా అంత గట్టిగా కొట్టాడు.
ఛీ, బాధపడ్డదా?
ఏం చెప్తాము, అది పక్క కురికింది, అది ఎగ్దం
అరిచిందా? వెరీ సాడ్, వెరీ బా.
అట్లా ఉంటుంది. కనుక దయచేసి మీరు అబ్జర్వ్ చేసుకొని ముందుకు వెళ్ళండి. కొన్ని కొన్ని చిన్న పరిహారాలు ఏవైతే ఉన్నాయో స్మార్ట్ రెమెడీస్ ఇవి.
అంత దమ్మున్నాడు, దాని వెనకాల నుంచి ఒక్కసారి ఒక్క తన్నుదంతది మొత్తం అంతా దయ్యం అంతా వదిలిపోద్ది.
<laughs>
రైట్, ఓకే అండి. సో నవగ్రహాలకి సంబంధించి ఇవి మాత్రం, ఈ తప్పులు మాత్రం పీస్ఫుల్ లైఫ్ ని మన వాళ్ళు లీడ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ కృతజ్ఞతలు మురళి గారు.
మహాదేవ్.
నమస్తే.